ఓం శ్రీ సాయిరామ్. 2019వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో శ్రీ సత్యసాయి ప్రబోధం నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. తుండమునేకదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలను మెల్లని చూపుల మందహాసము కొండక గుజు రూపమున కోరిన విజలకెల్ల నొజయై ఉండెడి భారతీ తనయా ఓయి గణాధిపానికి మృకెదన్. ఈ పద్యములో పార్వతీ తనయ ఓయి గణాధిప అని వినాయకుని వర్ణిస్తున్నాము. దీని అర్థమేమి? జవాబు: ఎవరు పార్వతి? ఈమె కుమారుడు ఎవరు? వారి సంబంధ బాంధవ్యం ఏమిటి? పార్వతి అనగా ప్రకృతియే. ఈశ్వరుడు పురుషుడు. ప్రకృతి పురుషుల సంబంధం వలన మానవత్వము ఆవిర్భవించినది. కనుక ప్రతి మానవుడు వినాయకుడే. ప్రతి వ్యక్తి శివ శక్త్యాత్మక స్వరూపమే. ప్రశ్న: వినాయకునిది గజముఖము, దీని అర్థమేమి? జవాబు: గజముఖుడు గజాననుడు అంటాం. ఏనుగు చాలా తెలివిగల జంతువు. గజ తెలివి అంటాం, గజ ఈతగాడు అంటాం. దేహబలముతో పాటు బుద్ధిబలము గల జంతువు ఏనుగు. తన తొండముతో సూక్ష్మమైన సూది వంటి వస్తువును, ఘనమైన వృక్షములను కూడా సునాయాసముగా ఎత్తివేయగలదు. ఇంకా ఏనుగు చెవులు పెద్దవి, అనగా భక్తుల ప్రార్థనలను చక్కగా వింటాడు వినాయకుడు. నవవిధ భక్తి మార్గముల్లో శ్రవణం మొదటిది. సాధకులు వినాయకుని ఆదర్శంగా తీసుకొని మంచి విషయములను వినాలి. ప్రశ్న: వినాయకుడు విఘ్నేశ్వరుడుగా ఎట్లయినాడు? జవాబు: గజముఖుడు విఘ్నేశ్వరుడు ఏ విధంగా? కార్యములందు విఘ్నములు తొలగించి ఆశీర్వదించువాడు కనుక విఘ్నేశ్వరుడైనాడు. మృగరాజైన సింహం యొక్క పాదముద్రలు కూడా ఏనుగు పాదముద్రలు అణిగిపోతాయి. ఏనుగు పొదలను వృక్షములను పెరికివేసి అరణ్యములో చక్కని మార్గమును ఏర్పరుస్తుంది. తక్కిన జంతువులు నిర్భయముగా ఆ మార్గమును సంచరిస్తాయి, అనుసరిస్తాయి. దీని అంతరార్థం ఏమిటి? సమస్త దేవ మనుష్య గణములకు గజముఖుడే మార్గదర్శకుడు, విఘ్నములను తొలగించి చక్కని మార్గమును చూపించువాడు. ప్రశ్న: వినాయకుడు ధరించిన యజ్ఞోపవీతం నాగుపాము, దీని అర్థమేమి? జవాబు: సర్పము కుండలిని శక్తికి ప్రతీక. మానవ శరీరంలో గణపతి స్థానము మూలాధారము అని యోగశాస్త్రం తెలుపుతోంది. త్వం మూలాధార స్థితోసి నిత్యం. ప్రశ్న: వినాయకుడు నాలుగు హస్తములతో భక్తులను ఏ విధంగా లాలించి పాలిస్తాడు? జవాబు: వినాయకుడు ఒక చేతిలో ఉన్న పాశంతో సాధకుని ప్రేమతో లాక్కుంటాడు. మరొక చేతితో మోదకము అందిస్తాడు. మరొక చేతిలో ఉన్న అంకుశంతో పెడదారి పెట్టిన వారిని శిక్షిస్తాడు. ఇంకో హస్తము అభయముద్రతో ఉంటుంది. వినాయకునికి లంబోదరుడు అని ఒక పేరు, అనగా పెద్ద పొట్టగలవాడు, విశాల విశ్వమును తన కుషి యందు ఇముడ్చుకున్నవాడు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.